సికింద్రాబాద్ సెంటర్లోని mindspace REIT Nirmaan organisation చేపట్టిన సిఎస్ఆర్ కింద skill development and women empowerment institute అండి ఇది. Overall financial year two thousand twenty four twenty ఫైవ్లో ఒక పదిహేను వందల మందిని స్కిల్ డెవలప్మెంట్ కింద ట్రైన్ చేస్తున్నాము. ఈ trades, tailoring, electricians, supervisors, computer data అనలిస్టులు మరియు రీటైల్ సేల్స్ పిల్లలు, వీళ్ళందరినీ ట్రైన్ చేస్తున్నాము. వీళ్ళను ట్రైన్ చేయడమే కాకుండా వాళ్ళ ప్లేస్మెంట్స్ కూడా అరేంజ్ చేస్తున్నాము. ప్లేస్మెంట్ చేసిన తర్వాత కూడా వాళ్ళను two three months hand holding చేస్తున్నాము. So each training program three months అండి. ఒక్కొక్క బ్యాచ్ నలభై మంది స్టూడెంట్స్ ఉంటారు. సో ఫోర్ సెంటర్స్లో సిటీలో సైమల్టేనియస్లీ రన్ చేస్తున్నాము. సోఫార్ నాలుగు వందల ఎనభై మందిని ఎన్రోల్ చేశాము. Out of which hundred and twenty have been already completed their course. Sixty five మెంబర్స్కు placement చేశాము. సో ఇది మా corporate social responsibility mindspace REIT కింద చేపడుతున్నాము. ఈ ఇయర్ సుమారు రెండు కోట్ల బడ్జెట్ దానికి అలాట్ చేశాము. రానున్న సంవత్సరంలో ఇది రూరల్ తెలంగాణలో కూడా విస్తరించి మేము రూరల్ తెలంగాణలో అండర్ ప్రివిలేజ్ స్టూడెంట్స్ కానీ వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకు ట్రైనింగ్ సెంటర్స్ హైదరాబాద్లో కానీ లేకుంటే రూరల్ తెలంగాణలో ఎస్టాబ్లిష్ చేసి నిర్మాణ్ ద్వారా ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ కరెంట్ టార్గెట్ ఇయర్ది దాన్ని at least two thousand two thousand five hundred చేద్దామని ఆలోచనలో ఉన్నాము. So I'm very happy to visit center in Secunderabad today and me press ద్వారా అందరికీ తెలియజేయడం, మీకు ఎక్కడైనా అండర్ ప్రివిలేజ్డ్ కానీ ఎవరన్నా చదువు చదువు కంప్లీట్ అయిన తర్వాత స్కిల్స్ అప్గ్రేడేషన్ కోసం చూస్తుంటే మేము we can take them on our rolls. అవసరమైతే స్టైఫండ్ కూడా ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి జాబ్స్ కూడా ప్రొవైడ్ చేయగలము. చేసి వాళ్ళకు two three months hand hold కూడా చేయగలము. So I'm very happy to share that effort we have done and partly we are successful, and we hope uh, for the balance thousand students uh, we should be able to train and place them. We were looking at it, అదే అందుకోసం స్టైఫండ్ అని చెప్పాను. సో రూరల్ తెలంగాణలో ఎవరికైతే హైదరాబాద్ రాక వాళ్ళకు ఉండే వసతి లేకపోతే మేము we want to provide that also.
Organisation తరపున మనము ఒక స్ట్రాటజీతో హైదరాబాద్లో ఒక మాస్టర్ ప్లాన్ రచించుకొని సికింద్రాబాద్లో retail and F and B food and beverages, అలానే హైదరాబాద్ సైబరాబాద్ దగ్గర మనము IT industry ఉంది కాబట్టి అక్కడ చందానగర్లో ఒక సెంటర్, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, అలానే సూరారంలో విమెన్ ఎంపవర్మెంట్ సెంటర్, ఇంకొకటి ఈసీఐఎల్లో సోలార్ అండ్ ఎలక్ట్రీషియన్స్, దీనికోసం సివిల్ అండ్ గ్రీన్ జాబ్స్ కోసం మనం నాలుగు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ స్టార్ట్ చేసుకున్నాం. ఈ నాలుగు ద్వారా మనము యూత్కి, మనం చెప్పిన థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ యూత్కి మనము ట్రైనింగ్ ఇచ్చి దాంట్లో మినిమం ఒక sixty five percent to seventy percent పీపుల్కి ప్లేస్మెంట్ ఇచ్చే విధంగా ముందుకెళ్తున్నాం. ఇది ఫస్ట్ ఫేజ్, పైలట్ ఫేజ్ ఏదైతే ఉందో అది కంప్లీట్ అయింది సక్సెస్ఫుల్గా. మీరు చూస్తున్నారు, మీరు కూడా you can interact with youth. Government స్కూల్స్లో ఎస్పెషల్లీ రూరల్ నుంచి, ట్రైబల్ నుంచి, ప్రాంతాల నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలామంది వచ్చి హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్లో జాబ్ చేయాలనుకునే వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో వాళ్ళ కోసం మనం ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడం కోసం ఈ ప్రయత్నం మనం చేస్తున్నాము. నిర్మాణ స్వచ్ఛంద సంస్థ మేము బిట్స్ పిలానీలో ఇరవై సంవత్సరాల క్రితం రెండు వేల ఐదులో అబ్దుల్ కలాం గారి ఆశయంతో మనం ఈ సంస్థ ప్రారంభించుకున్నాం. ఇప్పటి వరకు ముప్పై లక్షల మందికి మనం ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్, హెల్త్లో మనం చేస్తున్నాం. విలేజ్ అడాప్షన్ కూడా మనం చేసుకుంటున్నాం.
ఇప్పుడు ఎట్లా కాంటాక్ట్ చేయాలి మేము అసలు వాళ్ళని? అంటే ఒక
సో ఈ స్కిల్ సెంటర్స్లో ప్రతి దాంట్లో కూడా ఒక ఈ ఈ సెంటర్స్కి డైరెక్ట్గా ఒక ఫోన్ నెంబర్ ఉంది మనకి. ఆ ఫోన్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు. One eight double zero four two five two four two five అనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. సో దాని ద్వారా కూడా అడ్మిషన్స్ తీసుకోవచ్చు. మేము మీడియా మిత్రుల ద్వారా రెండు విషయాలు చెప్తున్నాం. ఒకటి, ఎవరైతే అండర్ ప్రివిలేజ్ యూత్ ఉంటారో అలాంటి వాళ్ళు చాలా నీడ్ ఉండి మాకు జాబ్ కావాలని హార్డ్ వర్క్ చేసేవాళ్ళు వాళ్ళు. రెండవది, ఎంప్లాయర్స్ ఎవరైతే ఉన్నారో మంచి కంపెనీస్లో మేము ఇలాంటి వాళ్ళకి మేము ఎంప్లాయ్మెంట్ ఇస్తాం అలాంటి వాళ్ళు కూడా మాతో ఎన్రోల్ చేసుకోవచ్చు.
ఈ ప్లేస్మెంట్ ఇచ్చినందుకు కానీ లేదంటే ట్రైనింగ్ ఇచ్చినందుకు కానీ ఏమైనా ఛార్జ్ ఛార్జ్ చేస్తారా మీరు?
సో స్టూడెంట్స్ నుంచి ఎలాంటి ఛార్జ్ అనేది మనం తీసుకోము. ఇది కంప్లీట్గా mindspace రీట్ స్పాన్సర్ చేస్తుంది. ప్రతి స్టూడెంట్కి అయ్యే ఖర్చు మొత్తం కూడా ఇందాక మనం వన్ ఆఫ్ the మిత్రులు అడిగినట్టు ఎన్జిఓ సంస్థలు కార్పొరేట్ సంస్థలతో టైఅప్ అయ్యి మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాయి. దాంట్లో ఈ ninety five percent ninety five rupees కంప్లీట్గా దీనికి ఒక ఫైవ్ పర్సెంట్ వరకు ఎన్జిఓకి కలిపి ఓ హండ్రెడ్ రూపీస్ కూడా కంప్లీట్గా mindspace రీటే తీసుకుంటాం.